ప్రభువునందు అత్యంత ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, ప్రియా స్నేహితులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరట మీ అందరికీ శుభాభివందనములు. మరణాత షలోం. ఒక వాక్య భాగమును చదువుకుందాము. కీర్తనల గ్రంథము నూట పంతొమ్మిదవ అధ్యాయము యాభైవ వచనం నేను చదువుతున్నాను, చూడండి. నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది, నా బాధలో ఇదే నాకు నెమ్మది కలిగించుచున్నది. ప్రార్థన. మహోన్నతుడా, మహనీయుడా, మంచి బోధకుడా, గొప్ప దేవుడా, కనికరపూర్ణుడా, నీ ప్రజలకు కావలసిన మాటలు నా నోట ఉంచండి. యిర్మీయా నోట మీ మాటలు ఉంచినట్టు నా నోట మీ మాటలు ఉంచండి. పౌలు గారు బోధిస్తుండగా లూదియా హృదయము తెరిచినట్లు వాక్యం వెల్లడవుతుండగానే అందరి హృదయములు తెరవబడాలి. నీ వాక్యపు శక్తి అయా కాంతి, శాంతి, సమాధానం, స్వస్థత, వెలుగు నీ బిడ్డ అనుభవించాలి. కృపనిమ్మని వాక్యమయ్యున్న మంచి బోధకుడైన యేసునామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, వాక్యానికి అంత శక్తి ఉందా, లేదా దేవుని మాటకు అంత శక్తి ఉందా అనే అంశం మీద ఈరోజు మీతో నేను మాట్లాడాలని దేవుని ఆత్మ చేత ప్రేరేపించబడుతూ ఈ అంశాన్ని మీ ముందుకు తీసుకొస్తున్నాను. చాలామంది అంటారు, మీ దేవుడు అంత గొప్పవాడా, యేసు ప్రభు మాటలో అంత శక్తి ఉందా, ట్యాబ్లెట్లకి డాక్టర్లకి తగ్గని జబ్బులు కూడా మీ దేవుడు మాట ద్వారా జరిగిపోతుందా, మీ దేవుడు ఒక మాట చెబితే అన్ని కార్యాలు అయిపోతాయా, అంత శక్తి ఉందా?
వాక్యం విని బ్రతికేశారంటున్నారు, వాక్యంలో అంత శక్తి ఉందా అని కొంతమంది వ్యంగ్యాస్త్రాలు విసురుతున్న వాళ్ళు చాలామంది కనబడుతున్నారు, వినబడుతున్నాయి మాటలు. అందుకే నా అనుభవంలో నుంచి కూడా కొన్ని మాటలు వాక్యాన్ని జోడించి చెబుదామని ఆశపడుతున్నాను. వాక్యానికి అంత శక్తి ఉందా? ఉంది. ఎంత శక్తి? ఒక మనిషిని బ్రతికించే అంత శక్తి వాక్యానికి ఉంది. బాధలలో మునిగిపోయినోడికి ఓదార్పునిచ్చే శక్తి వాక్యానికి ఉంది. సమస్యలతో సతమతమైపోయి డ్రగ్స్కి తాగుడికి బానిసైపోయి డిప్రెషన్లోకి వెళ్ళి జీవితాలను పాడు చేసుకున్న వారిని దర్శించి వారి మూలుగుల్లోకి సైతము దూరగలిగి వారి హృదయంలోకి నొచ్చుకుని వెళ్ళి వారి హృదయాలను బ్రతుకులను మార్చి బ్రతికించే శక్తి వాక్యానికి ఉన్నది. ఎస్, వాక్యం బ్రతికించడం ఏంటండి? దేవుని మాట బ్రతికించడం ఏమిటండి? ఏం మాట్లాడుతున్నారంటే ఇక్కడ భక్తుడు చెప్పాడు, నేను కూడా కొన్ని మాటలు నా అనుభవంలో చెప్తాను. ఇక్కడ నూట పంతొమ్మిదవ కీర్తన యాభై వచనం మళ్ళా చదువుతున్నాను చూడండి. నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది, నా బాధలో ఇదే నాకు నెమ్మది కలిగించుచున్నది. వాక్యానికి మనిషిని బ్రతికించే శక్తి ఉందా? ఎస్, ఉన్నది. బాధల్లో ఉన్నవారికి నెమ్మదినిచ్చే శక్తి వాక్యానికి ఉందా? ఉన్నది. సమస్యలతో సతమతమైపోతున్న వారికి శాంతిని సమాధానం ఇచ్చే శక్తి వాక్యానికి ఉందా? ఉన్నది. వాక్యం అంటే మీరు ఏమనుకుంటున్నారండి? యోహాను సువార్త ఒకటి ఒకటి ప్రకారం ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. The word was God. వాక్యం అంటే ఎవరో కాదు నాయనా, దేవుడే. ఆ వాక్యమే శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణుడుగా ఈ లోకానికి వచ్చింది. ఆ వాక్యము పేరే, ఆ శరీరము దాల్చిన ఆ వ్యక్తి పేరే నేను ప్రకటిస్తున్న నజరేయుడైన యేసు క్రీస్తు ప్రభువు. ఆమేన్. ఎస్, వాక్యానికి అంత శక్తి ఉండటం ఏంటండి? వాక్యం మనిషిని బ్రతికించమంటే ఏం మాట్లాడుతున్నారు పాస్టర్ గారు అంటే రెండు మూడు మాటలు చెప్పనా?
నేను టీవీ సువార్త చేస్తాను, టీవీలో వాక్యం చెప్తూ ఉంటాను. అలా ఎన్నోసార్లు వాక్యము చెప్పాను, సాక్ష్యము చెప్పాను. ఒకరోజు ఒక వ్యక్తి అనుకోకుండా ఏండి టీవీ ఆన్ చేశాడు, ఒక వాక్యం వస్తుంది. అప్పటికి ఆ వ్యక్తి జీవిత పరిస్థితి ఏమిటో తెలుసా? కొత్తగా వివాహమైనది. వివాహమైన మూడు నెలల తర్వాత ఒకరోజు భార్య అన్నదంట, ఏమండి నాకు మామిడికాయలు తినాలని ఉంది, ఆ పెరట్లో ఉన్న చెట్టెక్కి మామిడికాయలు కోసుకొస్తారా అని అడిగిందంట. భార్య అడిగింది, అందులోనూ కొత్తగా పెళ్ళయింది, ఇంక ఎలాగుంటుంది మనోడు ఉత్సాహం, ఆల్రెడీ మనోడికి చెట్టు ఎక్కడం కూడా వచ్చు. కాబట్టి భార్య కోరిక తీర్చాలని మామిడి చెట్టెక్కి మామిడికాయలు కొయ్యాలని చెట్టెక్కాడు, మామిడికాయలు కోసాడు. ఏండి అనుకోకుండా జరిగిన విషయం ఏంటంటే కొమ్మ విరిగింది. అతడు జారి నేల మీద పడినప్పుడు అక్కడ సూదంటి రాయి ఒకటి ఉండి అతని వెన్నెముకలో దిగిపోయింది. అతన్ని హాస్పిటల్ తీసుకెళ్తే టెస్టులు చేస్తే డాక్టర్లు చెప్పిన మాట ఏమిటో తెలుసా? ఇంకా ఈ వ్యక్తి నడవడు, వెన్నెముక డ్యామేజ్ అయిపోయింది అని చెప్పారు. నిజంగానే అతను నడవలేదు, కుంటివాడైపోయాడు, మంచం పాలైపోయాడు. అన్నీ మంచం మీదే జరిగించవలసిన స్థితి వచ్చింది. పరిస్థితులు ఎప్పుడు ఎక్కడ ఎలా మారతాయో మనకు తెలియదు కదా. తన భార్య కోరిక తీరుస్తాననుకున్నాడు కానీ, ఆమె సంతోషపడుతుందనుకున్నాడు కానీ, ఈ మామిడికాయ కోసం తన బ్రతుకే ఇలాగ అయిపోద్దని ఊహించలేదు. భార్య ఆలోచించుకుంది, జీవితాంతకాలం వీడికి సేవలు చేసుకుంటూ నేను ఎందుకు బ్రతకాలి, నాకు చాలా వయసు ఉంది, నాకు ఎన్నో కోరికలు ఉన్నాయి, ఎన్నో ఆశలు ఉన్నాయి, ఇవన్నీ కూడా ఇతని ద్వారా తీరవని అండి ఆ ఊర్లో వేరొక పురుషుడితో ఆమె లేచి వెళ్ళిపోయింది. చాలా బాధ, చాలా విచారం. అండి నడిచే నడిచేవాడు, పరిగెత్తేవాడు, పనులు చేసుకునేవాడు వికలాంగుడైపోయాడంటే, మంచం పాలైపోయాడంటేనే ఎంతో బాధ. అంతేకాదు యాండి తోడుండవలసిన సమయంలో కష్టమందు సుఖముయందు, లేమియందు కలిమియందు, ఆరోగ్యమందు అనారోగ్యమందు యాండి అత్తుకుని ఉంటామని ప్రమాణం చేసిన భార్యే విడిచి వెళ్ళిపోతే మరో బాధ.
అండి, ఇతనికి అన్నీ మంచం మీద చెయ్యలేక అన్న వదినలు దూరమైపోతే మరో బాధ అతనికి వచ్చి పడ్డాయి. తల్లికి సరిగా చూపు కనపడతలేదు, ముదుసలి తల్లి, ముసలి తల్లి, నేను ఇంకెవరి కోసం బ్రతకాలి, కాళ్ళు పోయాయి, మంచం పాలైపోయాను, భార్య వదిలేసి వేరొకడితో వెళ్ళిపోయింది, అన్నా వదులను పట్టించుకోకుండా దూరం అయిపోయారు, ఉన్న కన్న తల్లి ముసలది కళ్ళు కనపడవు, ఇంకెందుకు నేను బ్రతకాలి, చనిపోదామని ఒక పురుగుల మందు డబ్బా తెచ్చుకుని అండి మంచం కింద పెట్టుకున్నాడు. ఆ వికలాంగులు బండిలోనే బ్రతికే అతను ఏదో ఒక రకముగా పురుగుల మందు డబ్బా తెచ్చుకుని మంచం కింద పెట్టుకుని పగల చనిపోకూడదు, అందరు నిద్రించిన తర్వాత రాత్రి సమయంలో చనిపోదామని వెయిట్ చేస్తున్నాడు. కాలక్షేపం చేయాలి కదా అని చెప్పి టీవీ ఆన్ చేశాడు. ఆ టీవీలో అనుకోకుండా ఒక ఛానల్ దగ్గర ఆగాడు. ఆ ఛానల్లో వస్తున్న వాక్యం, సహోదరుడా, నువ్వు సావవలసిన పని లేదు, నువ్వు చావవలసిన పని లేదు, ఎందుకు చనిపోవాలనుకుంటున్నావు? అందరు నిన్ను వద్దనుకున్నారా? అందరు నిన్ను విడిచి వెళ్ళిపోయారా? జీవితంలో ఓడిపోయావా? ఎందుకు చనిపోవాలనుకుంటున్నావు? నువ్వు చావవలసిన పని లేదు. నిన్ను ప్రేమించేవారు ఎవరు లేరా? నిన్ను ప్రోత్సహించేవారు ఎవరు లేరా? నిన్ను పట్టించుకునేవారు ఎవరు లేరా? నీవు కూడా చావవలసిన పని లేదు. ఇదిగో ఈ రెండు కాళ్ళు పని చేయని వికలాంగుడైన నేను బ్రతుకుతున్నాను. నా దేవుడు నన్ను బ్రతికిస్తున్నాడు. దేవుడు నాకు చక్కని భార్యనిచ్చాడు, ఇద్దరు మగబిడ్డలనిచ్చాడు, గొప్ప సేవ ఇచ్చాడు. నన్ను బ్రతికిస్తున్న దేవుడు నిన్ను బ్రతికించలేడా? ఇదిగో ఒకప్పుడు మంచం మీద జీవ శవంలాగా పడి ఉన్న నన్ను ఆరిపోయిన నా దీపాన్ని వెలిగించిన దేవుడు ఇదిగో ఈరోజు సజీవుడిగా ఉన్నాడు. నన్ను నిలబెట్టిన దేవుడు, నన్ను బాగు చేసిన దేవుడు, నన్ను బ్రతికించిన దేవుడు, నన్ను సేవకుని చేసిన దేవుడు నేటికి సజీవంగా ఉన్నాడు. ఒకవేళ మీరు కూడా అటువంటి బాధల్లో ఉంటే చెప్తున్నాను, మీరు చావవలసిన పని లేదు. ఇటువంటి మాటలే వాక్యంలో వస్తున్నాయి, సాక్ష్యంలో వస్తున్నాయి. ఒక్కసారి ఆ ఛానల్ ఆపేస్తాడు. ఏమిటి ఈ వాక్యం చెప్పే పాస్టర్ గారికి రెండు కాళ్ళు పని చేయవా? అయినా ఎంత సంతోషంగా ఎలా ఉన్నాడు, ఎలా మాట్లాడగలుగుతున్నాడు. చాలామందికి నేను వికలాంగుడని తెలియదు. కూర్చుని మాట్లాడుతుంటే వాళ్ళకి నా రెండు కాళ్ళు పని చేయవని తెలియక కొంతమంది గర్వం అనుకుంటారు. లేదు, మీకు మరలా చెప్తున్నాను, నాకు రెండు కాళ్ళు పని చేయు.
గర్వముతో కూర్చుని మాట్లాడతలేదు, కాళ్ళు పని చేయక కూర్చుని మాట్లాడుతున్నాను. అయినా సంతోషంగా ఉత్సాహంగా మాట్లాడుతుంటే కాళ్ళు పని చేయకపోయినా ఇంత ఉత్సాహంగా ఉన్నాడు ఈ పాస్టర్ గారు. పైగా వివాహమైంది అంటున్నాడు, వివాహమై భార్య ఉందంటున్నాడు, నా భార్య విడిచి వెళ్ళిపోయిందే, ఇద్దరు పిల్లలు అంటున్నాడని చెప్పి ఒక ఫోన్ నెంబర్ నోట్ చేసుకున్నాడు. యాండి ఫోన్ చేశాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, రాత్రి అయింది, పది దాటేసింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఫోన్ చేశాడు. బ్రదర్, నా పరిస్థితి ఇది, నా స్థితి ఇది, ఇలా ఈ రకంగా అవుట్ అండ్ అయిపోయాను, నా భార్య నన్ను వదిలేసి వెళ్ళిపోయింది, అన్నా వదిలి వద్దనుకున్నారు, ఇదిగో నేను ఎవరి కోసం బ్రతక చచ్చిపోదామని పురుగుల మందు డబ్బా తెచ్చుకుని ఇదిగో మంచం కింద పెట్టాను, మీ వాక్యం వింటున్నాను. ఇక్కడ ఒక విషయం ఏంటంటే, ఆ అబ్బాయి నా వాక్యం అన్నాడు, కానీ అది నా వాక్యం కాదు, దేవుడు వాక్యమే ఇదిగో నా నోట ద్వారా రోజు వెళుతుంది. ఆ రోజు దేవుని వాక్యం వెళుతుంది. పైకి ఒక బోరగా మాత్రమే, ఒక మనిషిగా నేను కనపడుతున్నాను, కానీ ఆ రోజు అతనితోనైనా ఈరోజు నీతోనైనా మాట్లాడేది నేను కాదు బిడ్డ. నేనెంతటి వాడిని, మీలాంటి వాడినే, మీకన్నా బలహీనుడినే. కానీ ఈరోజు మాట్లాడుతుంది పరిశుద్ధాత్మ దేవుడు, వాక్యమై ఉన్న దేవుడే. ఆ రోజు అతనితో మాట్లాడాడు. ఆ అబ్బాయి అంటున్నాడు, మీ వాక్యం విని ఇదిగో నేను చనిపోదాం అనుకుని నేను బ్రతికాను, మామూలుగా చచ్చిపోదాం అనుకున్నాను, రెండు కాళ్ళు లేకపోయినా ఆయన బ్రతుకుతున్నాడు, నేనెందుకు బ్రతకూడదు, ఆయన బాగు చేసిన దేవుడు నన్ను బాగు చేయడంటావా తెలుసుకుందామని ఫోన్ చేస్తానండి. బ్రదర్ గారు, పాస్టర్ గారు, మిమ్మల్ని బాగు చేసిన దేవుడు నన్ను బాగు చేస్తాడా? మిమ్మల్ని స్వస్థపరిచిన దేవుడు నన్ను స్వస్థపరుస్తాడా? నా బ్రతుకులో మరల వెలుగు వస్తుందా? నా జీవితం మారతాదా అని అడిగాడు. బ్రదర్, నా దేవుడు మంచివాడు, గొప్పవాడు, చాలా మంచోడండి ఆయన కదా. చాలా మంచోడు, చాలా చాలా గొప్పోడు, నేను నమ్మిన నా దేవుడు. అవునండి, చాలా మంచోడు. ఆ మాట చెప్పాను ఆయనకి, యేసుప్రభు మంచోడు బ్రదర్, నీ పాపాలు ఒప్పుకుని ప్రభు దగ్గర కన్నీరు కార్చి ప్రార్థన చేయి, ఖచ్చితంగా దేవుడిని జీవితాన్ని మారుస్తాడు, బాగు చేస్తాడంటే మీరు ప్రార్థన చేస్తారా నా కోసం అన్నాడు. చేస్తాను బ్రదర్, అప్పుడప్పుడు ఫోన్ చేయొచ్చా, ప్రార్థన చేస్తారా? చేయి, ఫోన్ చేయి, ప్రార్థన చేస్తాను. అండి ఆ రోజు ప్రార్థన చేయించుకున్నాడు. అప్పుడప్పుడు ఫోన్ వచ్చేది, ఇలాగ నేను మలికిపురం నుంచి ఫోన్ చేస్తున్నానండి, నా పేరు ఇదండి. అప్పుడు మాట్లాడాను కదంటే, ఓ గుర్తొచ్చింది బ్రదర్, ప్రార్థన చేయండి పాస్టర్, ప్రార్థన చేసుకుంటూ ఉండేవాడు. కొంతకాలమైన తర్వాత మరలా ఫోన్ చేశాడు. ఆ ఫోన్లో అతను చెప్పిన మాట ఏంటి తెలుసా? పాస్టర్ గారండి, నేను నడిచేస్తున్నాను, నేను బండి కూడా నడిపేస్తున్నాను. నిజమే మీరు చెప్పినట్టు దేవుని వాక్యంలో శక్తి ఉందండి, దేవుళ్ళో శక్తి ఉందండి. అందరు నన్ను వద్దనుకున్నారని వదిలి చచ్చిపోదాం అనుకున్నాను. ఆ రోజు మీ వాక్యమే నేను బ్రతికాను, మీ వాక్యం నన్ను బ్రతికించింది, నేను బాగుపడ్డాను అని చెప్పి చెప్పి కొన్ని మాటలు మాటలు అంటాడు. బ్రదర్, ఏదైనా పెళ్లి సంబంధం ఉంటే చూడండి అంటున్నాడు. అబ్బా, ఎంత సంతోషం వచ్చింది ఆ అబ్బాయికి. చూసారా, వాక్యము బ్రతికిస్తుంది. దావీదు భక్తుడు చెప్పడమే కాదు, నా అనుభవంలో చూసినటువంటి సాక్షులు ఎన్నో మీకు మచ్చుకోటి చెప్పాను, నేను మచ్చుకోటి చెప్పాను. ఎస్, ఎంత అద్భుతం. నూట పంతొమ్మిది యాభై మరలా చదువుతున్నాను చూడండి. నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది, నా బాధలలో నా బాధలలో ఇదే నాకు నెమ్మది కలిగించుచున్నది. ఎస్, బ్రతికించగలదు వాక్యం, నెమ్మదినివ్వగలదు వాక్యం, ఆదరణ ఇవ్వగలదు వాక్యం. ఎస్, నిజమే. ఎన్ని సాక్ష్యాలు ఉన్నాయి, చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయండి, చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఒక యజమానుడు చచ్చిపోయి అకస్మాత్తుగా హార్ట్ స్ట్రోక్తో ఏండి ఆ కుటుంబం అన్యాయం పాలైపోయింది. ఇద్దరు ఆడబిడ్డలు, ఆ స్త్రీ నెమ్మది లేక మనశ్శాంతి లేక ఇలాగైపోయింది. ఏంటి, మా ఆయనగారు ఉన్నప్పుడు లేదా పిల్లలు మా నాన్నగారు ఉన్నప్పుడు అందరూ వచ్చేవారు, బంధువులు ఉండేవారు. ఇప్పుడు ఎవరో పట్టించుకోవడం లేదు, నెమ్మది లేదు. ఆ పెద్ద అమ్మాయి అయితే డిప్రెషన్లోకి వెళ్ళిపోయింది, మానసిక రోగి అయిపోయింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ కుటుంబం కూడా అలాగే అనుకున్నారు చనిపోదామని. నెమ్మది లేదు జీవితంలో, ఎందుకు వచ్చిన బ్రతుకు అనిపించింది. ఇదే వాక్యం ఇలాగే టీవీలో వాక్యం చూసే టీవీలో వాక్యం చూసే వాళ్ళు నెమ్మది పొందారు, ఆదరణ పొందారు, ధైర్యపరచబడ్డారు, బలపరచబడ్డారు. ఎస్, నా భర్త లేకపోతే ఏంటి, ఆ వికలాంగుడైన డాక్టర్ బాబు పాస్టర్ గారికి తోడై ఉండి అతను బ్రతికిస్తున్న దేవుడు, బలపరుస్తున్న దేవుడు మమ్మల్ని బలపరుస్తున్న ధైర్యము తెచ్చుకున్నారు. ఫోన్ చేశారు, ఈ రోజుకి టచ్లో ఉన్నారు, ప్రార్థనలు చేయించుకుంటూ ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, వారి జీవితాల్లో నెమ్మది లేనప్పుడు, ఎవరు ఆదరించలేని ఒంటరి సమయంలో ఉన్నప్పుడు, భర్తను కోల్పోయిన భార్య, తండ్రిని కోల్పోయిన ఇద్దరు ఆడబిడ్డలు దిక్కుమాలోళ్ళు అయిపోయినప్పుడు, శాంతి లేక, సమాధానం లేక, మనశ్శాంతి లేక యాండి నలిగిపోతున్నప్పుడు వారిని ఆదరించింది ఏంటి తెలుసా? దేవుని వాక్యము.
దేవుని వాక్యము బ్రతికించగలదు, దేవుని వాక్యము ఆదరణ ఇవ్వగలదు. ఎస్, ఎన్నోసార్లు నేను బలహీనపడిన సమయంలో, బాధలలో ఉన్నప్పుడు, నిందలలో ఉన్నప్పుడు, అవమానాల్లో ఉన్నప్పుడు, సమస్యలు ఎక్కువైపోయి, శోధనలు ఎక్కువైపోయి, లైఫ్లో, సేవలో, ఎన్నో రకాల పరిస్థితుల్లో లైఫ్లో డిస్టర్బెన్స్ వచ్చేసి భరించలేని బాధలు వచ్చేసినప్పుడు, కష్టాలు ఎక్కువైపోయినప్పుడు, చనిపోతే బాగుండు అనుకున్నప్పుడు, దూరముగా ఈ బంధువులు, ఈ స్నేహితులు, రక్త సంబంధుల్ని అన్నీ సేవ అన్నీ విడిచేసి మేమంటూ తెలియని ప్రాంతానికి వెళ్ళిపోయి సేవిస్తే అక్కడ చేసి, లేదా అక్కడ చచ్చిపోతే మా మరణ వార్త కూడా మా ఊరికి మా వాళ్ళకి కూడా తెలియకుండా వెళ్ళిపోదాం అనుకుని ఒక భయంకరమైన సందిగ్ధంలో స్థితిలో ఉండి ఏడుస్తూ ఉన్నప్పుడు నన్ను బలపరిచింది ఏంటి తెలుసా? నన్ను నిలబెట్టింది ఏంటి తెలుసా? వాక్యమే. ఆ రోజు దేవుడు మాట్లాడాడు, నువ్వు నిలిచి ఉండు అని, నిలిచి ఉండని. లేకపోతే ఎప్పుడో ఇవన్నీ వదిలేసి పారిపోవలసి ఈ Doctor Babu. కానీ ఆ ఒక్క మాటే నన్ను ఈ రోజుకి నిలబెట్టింది. ఆయన ఏమన్నా తెలుసా? నీ ధైర్యము నేనే, నీ బలము నేనే అని మాట్లాడాడు. నిజమేనండి, ధైర్యపరచ ధైర్యపరిచేవాడు దేవుడు. ఆయన మాటలు ధైర్యాన్ని ఇస్తాయి. ఎస్, నిజమండి, అనుభవపూర్వకంగా చెప్తున్నాను. దేవుని వాక్యం వినే నేను బలపరచబడ్డాను, దేవుని వాక్యం వినే నేను ధైర్యపరచబడ్డాను. దేవుని స్వరము, దేవుని మాట, దేవుని వాక్యము ద్వారానే యాండి నేను మరలా బ్రతుకున్నాను, బాగుపడ్డాను, నిలిచి ఉన్నాను. యాండి ఈ రోజుకి సంతోషంగా, సమాధానంగా, సజీవముగా యాండి సేవ చేయగలుగుతున్నాను. నాకెంత సంతోషాన్ని ఇచ్చింది ఏంటి తెలుసా? దేవుని వాక్యము. నా బాధల్లో నాకు నెమ్మది ఇచ్చింది ఏంటి తెలుసా? దేవుని వాక్యము. నాకు ఆదరించింది ఏంటి తెలుసా? మనుషుల మాటలు కాదు, నాకు ఆదరణ ఇచ్చింది, నాకు నెమ్మది ఇచ్చింది, నన్ను ధైర్యపరిచింది, నన్ను ప్రోత్సహించింది, ఈ రోజుకి నన్ను నడిపిస్తుంది మనుషుల మాటలు కాదు, మనుషుల మాటలు కాదు. మనుషుల మాటలు నన్ను కృంగదీశాయి, మనుషుల మాటలు నన్ను బలహీనపరిచాయి, మనుషుల మాటలు నా గుండెని గాయం చేశాయి, మనుషుల మాటలు నా గుండెల్లో నొప్పి వచ్చేసి అంత పని అయ్యింది. మనుషుల మాటల వల్ల విపరీతమైన టెన్షన్ గురయ్యాను. కానీ ఈ టెన్షన్లో, ఈ గుండెల్లో నొప్పి యాండి మనసుకు నెమ్మది మరలా ఎప్పుడొచ్చింది తెలుసా? ఈ నొప్పి, ఈ బాధలు, ఈ టెన్షన్లు పోయి దేవుని స్వరం విన్నప్పుడే.
దేవుని మాట విన్నప్పుడే, దేవుని వాక్యం విన్నప్పుడే మరలా నాకు ధైర్యం వచ్చింది, బలం వచ్చింది, ఆదరణ వచ్చింది, నెమ్మది వచ్చింది, సంతోషం వచ్చింది. ఏండి మరలా నా జీవితంలో వెలుగొచ్చింది, ఒక బ్రతుకొచ్చింది, ఒక విలువ వచ్చింది. నన్ను బ్రతికించింది వాక్యమే. అంతగా అద్భుతమైన పాట ఉంటుంది కదా, నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మది నీచెను, నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మది నీచెను. నిజమండి, వాక్యానికి అంత శక్తి ఉంది. చనిపోదామనుకున్న వారిని బ్రతికించే శక్తి వాక్యానికి ఉంది. బాధల్లో కృంగి కృషించిపోతున్న వారికి ధైర్యాన్ని ఇచ్చే శక్తి వాక్యానికి ఉంది. వ్యసనాల చేత పాడైపోయిన వారిని బాగు చేసే శక్తి వాక్యానికి ఉందండి. పెదవేగి దగ్గర లక్ష్మీపురం అనేది ఒక ఊరు ఉంటుంది. అక్కడ అక్కడ వాక్యం చెప్తాకి వెళ్ళాను. ఒకసారి వాక్యం చెప్పేసాను. రెండోసారి మరలా పిలిచారు, అక్కడ మరలా వెళ్ళాను. కొంతకాలం తర్వాత నేను కారు దిగ్గానే ఇద్దరు పురుషులు వచ్చారు. గబగబ రండి మేము తీసుకెళ్తామని భుజాల మీద చేతులు వేసుకుని నన్ను నడిపించుకెళ్తున్నారు. వెళ్తూ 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 ఉండగా ఒక అతను మాట్లాడుతున్నాడు, పాస్టర్ గారు మీరు ఫస్ట్ వచ్చినప్పుడు వాక్యం చెప్పారు కదా, గెరాసేనుల దేశంలో దెయ్యం పట్టిన వాడు చేసే చేష్టలు ఉంటాయి, తన్ను తాను గాయపరుచుకున్నాడని చెప్పారు కదా. ఎస్, ఆ దెయ్యం పట్టినోడిని తాగి తాగి నా జీవితాన్ని గాయపరుచుకున్నవాడిని నేను, తాగి తాగి నా భార్యను కొట్టినోడిని, తాగి తాగి ఇంట్లో ఉన్న వస్తువుల్ని పాడు చేసినోడిని, భార్యను ఏడిపించాను. ఒకప్పుడు నేను అందరికీ భయంకర వ్యక్తిగా ఉండేవాడిని, ఎవరికి ఉపయోగం లేని వ్యక్తిగా ఉండేవాడిని. ఆ రోజు మీరు విన్న వాక్యం బట్టి, ఇదిగో మగసిరితనం అంటే మగాడంటే యాండి భార్యను బాధేసేవాడు మగాడు కాదు. భార్య కంట నీరు కన్నీరు పెట్టకుండా, కంట తడి పెట్టకుండా చూసుకునేవాడు మగాడు, మగసిరి గలవాడు అన్నప్పుడు ఆ మాట నా గుండెని తగేసిందండి. నీ తాగుడు తాగి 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 నీ అవయవాలు పాడైపోతే నిన్ను చూసుకునేది, నిన్ను పట్టించుకునేది నీ భార్యే, ఎవడో చూడడో. ఎందుకు నువ్వు తాగే డబ్బులతో నీ భార్యకి పెట్టుకుంటే, నీ బిడ్డలు పెట్టుకుంటే అది వారి జీవితంలో సంతోషం ఇస్తుంది. నువ్వు తాగితే నీ కుటుంబం పాడవుతుంది, నీ ఆరోగ్యం పాడవుతుంది మీరు చెప్పారు కదా బ్రదర్. నిజమే, అలాగే జరిగింది. నేను త్రాగినంతకాలం నా భార్యను కొట్టాను, నా భార్యను ఏడిపించాను, నా బిడ్డలకు మంచి ఫుడ్ పెట్టలేదు, మంచి చదువులు ఇవ్వలేదు. కానీ మీరు ఆ రోజు చెప్పిన వాక్యం విన్నాను, నాకెంతో నెమ్మది వచ్చింది. ఛీ, ఎందుకు ఈ ఈ తాగుడు, దీనివల్ల నాకు కలిసి వచ్చేది ఏంటి? ఈ తాగుడు వల్లే కదా మా అమ్మా నాన్న దగ్గర నాకు విలువ లేదు, ఈ త్రాగుడు వల్లే కదా మా అన్న దగ్గర విలువ లేదు, ఈ త్రాగుడు వల్లే కదా నా భార్యకి నేను ఇష్టమవుతా లేదు, విలువ లేదు, ఈ త్రాగుడు వల్లే కదా నా బిడ్డలు నా దగ్గరికి రాలేకపోతున్నారు. నిజమే. ఒకవేళ డ్రింకర్స్ ఎవరైనా ఉంటే, తాగేవారు ఎవరుంటే, మీరు ఎప్పుడైనా గమనించలేదో, నువ్వు తాగి తాగి విచ్చలవిడిగా ఏ గంజాయిలో, కైనీలో, తంబాకులో, పాను పరగలు నవ్వులు ఇంటికి వస్తే నీ దగ్గరికి పరుగు పరుగున నీ బిడ్డలు నీ దగ్గరికి వస్తున్నారా? ఆలోచించి అందరు నీకు దూరంగా ఉంటున్నారా, దగ్గరగా ఉంటున్నారా? ఆ బిడ్డ జీవితం అలాగే ఉండేదంట. ఆ రోజు ఆ వాక్యం విని అతను బ్రతుకు మారింది. వ్యసనపరుడు సంసారిగా, మంచి భర్తగా, మంచి తండ్రిగా మారాడు. ఆయన చెప్పాడండి సాక్ష్యం. నాకు ఎంతో ఆశ్చర్యం వేసింది, మరో పక్కన ఎంతో సంతోషం వేసింది. ఒక్క ప్రసంగం ఒక కుటుంబాన్ని మార్చేసింది, ఒక వ్యక్తి జీవితాన్నే మార్చేసింది. అండి, ఒక ఆడబిడ్డకు ఒక మంచి భర్తగా మారడానికి అవకాశం వచ్చింది, బిడ్డలకు ఒక మంచి తండ్రిగా మారడానికి అవకాశం వచ్చింది, మంచి కొడుకుగా మారాడు, మంచి బ్రదర్గా మారాడు. ఆ పక్కన అన్నయ్య అక్కడ నిజమండి వీడు చెప్పింది, వీడు చాలా భయంకరంగా ఉండేవాడండి మా తమ్ముడు, చాలా బాధపడేవారు వీడి కోసం, ఎన్నో గొడవలు అయిపోతూ ఉండేవాడి వీడి కోసం. కానీ ఇప్పుడు వీడు ఎంతో మంచోడు అయిపోయాడండి. ఈరోజు మీరు వస్తున్నారని తెలిసి పొద్దునుంచి పనిలో కూడా వెళ్ళలేదు, అన్ని పనులు చేశాడండి. మరలా మీరు ఈరోజు ఏం చెప్తారా అని ఏండి వాళ్ళ కుటుంబంతో సహా వచ్చారండి. చూసారా, వాక్యానికి అంత శక్తి ఉందా అని హేళన చేస్తున్న వారులారా, ఎస్, వాక్యానికి, దేవుని మాటకే శక్తి ఉన్నదే. శక్తి మరణిస్తున్న వారిని, చచ్చిపోదాం అనుకున్న వారిని ఎంతో మందిని బ్రతికించింది వాక్యం. వ్యసన పరుల్ని మార్చింది వాక్యం, నరహంతకులను మార్చింది వాక్యం, వ్యభిచారులను మార్చింది వాక్యం, పాపాత్మురాని స్త్రీని మార్చింది దేవుని మాటే, సమరయ స్త్రీని మార్చింది దేవుని మాటే. వాక్యం అంటే దేవుని మాటలేనండి. ఈరోజు నువ్వు వాక్యాన్ని నిర్లక్ష్యం చేస్తున్నావేమో, బైబిల్ చదవడానికి అసలు టైం కేటాయించలేకపోతున్నావేమో. నీ సమస్యలన్నిటికీ పరిష్కారం ఈ వాక్యంలో ఉంది. నీ బాధల్లో ఉంటే నెమ్మదిచ్చే శక్తి ఈ వాక్యానికి ఉంది. నిన్ను బాగు చేసే శక్తి వాక్యానికి ఉంది. ఇంకా చాలా ఉన్నాయండి బాబు సాక్ష్యాలు చెప్పాలంటే. లేటెస్ట్గా కూడా ఏండి అటువంటి సాక్ష్యమే విన్నాం. అలాగే ఎన్నో ఉన్నాయి నా సేవలో. వాక్యం ద్వారా బ్రతికినోళ్ళు, బాగుపడినోళ్ళు, తాగుబోతులు మారినోళ్ళు, వ్యభిచారులు మారినోళ్ళు, దొంగలు మారినోళ్ళు ఉన్నారు. నాలాంటి చిన్న సేవకుడి జీవితంలో ఎంతమంది ఉంటే గనులు గొప్పవారు చేస్తున్న సేవలు ఇంక ఇటువంటి సాక్ష్యం ఎన్ని ఉన్నాయో ఆలోచించేయి. బైబిల్లో కూడా చాలా ఉన్నాయి. దేవుని మాట వినగానే సమరయ స్త్రీ మారింది, పాపాత్ముడైన స్త్రీ మారింది, సుంకరి మారాడు, అండి జక్కయ్య మారాడు. దేవుని మాటకు అంత శక్తి ఉంది. ఈరోజు దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు.
బాధల్లో ఉన్నావా? వ్యాధుల్లో ఉన్నావా? నిరాశలో ఉన్నావా? నిస్పృహలో ఉన్నావా? దేవుని వాక్యము దగ్గరికి రా. దేవుని వాక్యం ఎక్కడ వినబడుతుందో అక్కడికి రా. ఈ వాక్యం వెల్లడవుతుండగానే నీ చీకటి బ్రతుకు వెలుగుగా మారిపోతుంది. ఈ వాక్యాన్ని హృదయంలోకి చేర్చుకోగలిగితే నీ పాపిష్టి బ్రతుకు, నీ రోత బ్రతుకు మారిపోతుంది. యాని ఒక నూతనమైన వ్యక్తిగా నువ్వు మార్చబడతావు. ఈ వాక్యము చేత ఉదక స్నానము చేయబడితే నువ్వు నూతన సృష్టిగా మార్చబడతావు. కాబట్టి వాక్యాన్ని అధికంగా ధ్యానించండి, వాక్యాన్ని అధికంగా వినండి, వాక్యము ద్వారా బలపడండి, వాక్యము ద్వారా బ్రతుకులు మార్చుకోండి. ఎటకారం చేస్తున్న వారులారా, మీరు చాలామందిని అడగండి, నిన్ను మార్చింది ఏంటి? యేసయ్య మాట. నిన్ను బ్రతికించింది ఏంటి? యేసయ్య మాట. ఎస్, ఈ సాక్షి ఎన్నో వింటావు, నేను కూడా కొన్ని చెప్పాను. ఒకవేళ నువ్వు కూడా ఈ ఈ అపహాస్యం చేస్తున్న జాబితాలో నువ్వు కూడా బాధల్లో ఉంటే, ఒకవేళ నువ్వు కూడా నిరాశలో ఉంటే, మంచి మాట చెప్పనా, నా దేవుని దగ్గరికి వస్తే ఆయన మాట నిన్ను బ్రతికిస్తుంది, ఆయన ఆదరిస్తాడు, ఆయన మాటల చేత, ఆయన ప్రేమ చేత నిన్ను బలపరుస్తాడు, నీ బ్రతుకును బాగు చేస్తాడు. అట్టి కృప మీ అందరికి అనుగ్రహించబడునుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీ వాక్యంలో ఉన్న శక్తి, నీ మాటలో ఉన్న శక్తి చక్కగా బోధించావు నాయన. విత్తబడిన వాక్యం నీరు కట్టి ఫలింపచేయండి. అనేక మంది జీవితాన్ని వెలిగించమని, రక్షించమని, కృప చూపించమని వాక్యమై ఉన్న మా మంచి బోధకుడైన కన్న తండ్రివైన యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. Praise the Lord. May God bless you all.